ఎనిమిది కటింగ్లు వస్తాయి పర్ ఇయర్.
ఓకే, సంవత్సరానికి ఎనిమిది కటింగ్లు.
ఎనిమిది కటింగ్లు వస్తాయి.
ఓకే,
ఎనిమిది కటింగ్లు ప్రాపర్గా చేసుకుంటే ఓ మూడు వందల టన్నులకైతే తగ్గదు.
తగ్గదు.
ఇవి రెండు కణుపులు అంటారండి.
ఓకే,
ఈ రెండు కణుపులు అంటే ఇది ఇది జనరల్గా మీకు బయట దొరికేది ఒక కణుపే దొరుకుతుంది, ఎవరైనా ఒకటే ఇస్తారు, నేను రెండు ఇస్తాను.
ఇది ఓకే. అవును.
మేము త్రీ ఫీట్ పెట్టుకొని ఎక్కువ కటింగ్స్ చేస్తాం కదా, అందుకని స్ప్రెడ్ అవుతుందండి, ఓవర్ స్ప్రెడ్ అవుతుంది.
అచ్చా, ఓకే ఓకే
ఇది ఒక ఫస్ట్ కటింగ్కి థర్టీ వచ్చింది అనుకోండి, సెకండ్ కటింగ్కి సెవెంటీ వస్తుంది, ఆ తర్వాత హండ్రెడ్ వస్తుంది.
ఓకే ఓకే. రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ గజ్వేల్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడైతే గ్రాస్ అయితే పచ్చికుట్టి అమ్మకానికి ఉందని చెప్పారు. ఒకసారి అయితే ఏ రకం గడ్డి ఇక్కడ సేల్ చేస్తున్నారు, ఎట్లా అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం ఇక్కడ. సార్ నమస్తే సార్, మీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పారా సార్?
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ భీమా. ఇది వచ్చేసి భవానందపురం, మర్కూరుకు, గజ్వేల్ అండి.
గజ్వేల్. ఓకే, ఇప్పుడు గజ్వేల్ దగ్గర నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది సార్ అందాదా?
ఇది పది కిలోమీటర్లు ఉంటుంది గజ్వేల్ నుంచి, బిఫోర్ మన గౌరారంకి దగ్గర ఉంటుందండి.
పది కిలోమీటర్. ఓకే ఓకే, గజ్వేల్ నుంచి అయితే చాలా దగ్గర ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు గ్రాస్ విషయానికి వస్తే ఏ రకం గ్రాస్ ఉంది, ఎట్లా సార్?
ఇది ఫోర్ జీ బుల్లెట్ అండి.
Four G bullet Napier. Okay
ఈ నైపీరియన్ గ్రాస్ ఇది ఫోర్ జీ బుల్లెట్ రకం.
okay sir.
ఇది వచ్చేసి ఎకరానికి ఒక రెండు వందల నుంచి మూడు వందల టన్నులు వస్తుంది.
ఓకే,
మన దగ్గర పచ్చి గడ్డి సేల్కుంది.
సేల్కుంది. ఓకే, ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది సార్ అందాజ? ఇప్పుడు మన దగ్గర పదిహేను ఎకరాలు ఉంది.
నాకు పదిహేను ఎకరాలు ఉందండి.
ఇప్పుడైతే పచ్చి మనకి కుట్టి కొట్టి ఇచ్చేస్తారా లేకపోతే ఇట్లా ఇట్లనే ఇచ్చేస్తారా?
ఇట్లా కావాలంటే ఇట్లా ఇస్తాము, కుట్టి కొట్టి కావాలంటే కొట్టి ఇస్తాము,
ఓకే, మనకి ఇట్లా కావాలన్నా ఇచ్చేస్తారు, కుట్టి కావాలన్నా కుట్టి కొట్టించి ఇచ్చేస్తారు.
ఇస్తాం. అవును.
సిటీకి అయితే బాగా ఎవరైనా చాలామంది పచ్చి కుట్టి అయితే అడుగుతున్నారు. ఇక్కడైతే సార్ దగ్గర అయితే అమ్మకానికి ఉందండి. మీకు కావాలంటే డైరెక్ట్ వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సార్ ఇది ఎన్ని రోజులు సార్ ఇప్పుడు కనబడుతుంది గ్రాస్ వచ్చేసి?
ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ నుంచి ఒక టూ మంత్స్ ఉంటుందండి.
టూ మంత్స్ ఉంటుంది. ఓకే, టూ మంత్స్ అయితే ఉంటుందని చెప్తున్నారు. మొత్తం ఫోర్ జీ బుల్లెట్ సార్?
అది మొత్తం ఫోర్ జీ బుల్లెట్.
ఓకే, ఇప్పుడు మన ఫోర్ జీ బుల్లెట్ అయితే మనకి అంటే తినడానికి పశువులు ఇష్టంగా ఇష్టపడుతున్నాయి సార్,
బాగా తింటాయి, కొంచెం స్వీట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది. ఓకే
సో అది అందుకని బాగా ఇష్టంగా తింటాయి.
ఓకే, ప్రోటీన్.
నైపీ సూపర్ నైపీరియా బదులు ఇది చాలా బాగుంటుంది.
ఓకే, దానికి దీనికి తేడా ఎట్లా సార్?
దా దానికి వచ్చేసి కొంచెం ముళ్ళు ఉంటుంది, తినవు, ప్లస్ ఇంత ప్రొడక్షన్ రాదు, ఆకు కూడా ఇంత వెడల్పు ఉండదు, ఆ స్వీట్నెస్ ఉండదు.
అచ్చా, తిన. ఓకే ఓకే, అచ్చా, వెడల్పు ఉండదు. ఓకే, స్వీట్నెస్ ఉండదు. ఆకు చూసుకోవచ్చు, మనకి వెడల్పు చూసుకోవచ్చు ఆకు. ఓకే, ఇప్పుడైతే మనకైతే సిక్స్టీ డేస్గా మనకి సార్ ఇప్పుడు కనుపులు కావాలన్నా ఇస్తుందా సార్?
సిక్స్టీ డేస్ కణుపులు కూడా ఇస్తామండి, స్టెమ్స్ ఇస్తాం సీడ్కి
స్టెమ్స్ స్టెమ్స్ కూడా. ఓకే, సీడ్కి ఇప్పుడు అంటే రైతులు నాటుకుని మళ్ళీ చేసుకునే వాళ్ళకి కనుపులు కావాలన్నా మీరు ఇస్తారు.
ఇస్తాం.
ఎంత సార్ ఇప్పుడు ఒక కనుపు వచ్చేసి?
రూపాయి అండి, One rupee
One rupee. okay, ఇప్పుడు మనకి ఒక పదివేలు కనుపులు కావాలన్నా ఇస్తారా సార్?
ఇస్తాను.
ఎన్ని కావాలన్నా మనకి అన్ని ఇస్తారు.
ఎన్ని కావాలన్నా ఇస్తాం, లక్ష అయినా ఇస్తాము.
ఓకే
కాకపోతే బయట మీకు జనరల్గా ఒక్క కణుపిస్తారు, కానీ మేము రెండు కణుపులు ఇస్తాం. రెండు కణుపులు రెండు కనపడతాయి, రెండు కణుపులు కొట్టిస్తాను.
ఓకే, మనకి రెండు మనకి రెండు కనబడతాయి. ఓకే, అది వీడియోలో చూపియండి ఒకసారి, కొట్టిస్తారు. ఓకే,
వాళ్ళకి ఏంటంటే గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి మొక్కలు, మొలకలు వస్తాయి.
మూల మూలక మొలకలైనా వచ్చేస్తాయి కంపల్సరీ, ఎందుకంటే రెండు ఉంటాయి కాబట్టి మనకి మనకి కంపల్సరీ దాంట్లో డౌట్ ఉంటుంది మనకి.
అవును, రెండు ఉంటాయి కాబట్టి వస్తాయి.
సార్ ఇప్పుడు ఇప్పుడు దీని మన గ్రా పచ్చికుట్టి విషయానికి వస్తే కేజీ ఎట్లా ఇస్తారు? కేజీ ఎట్లా?
కేజీ నాలుగు రూపాయలు కుట్టి కొట్టి
నాలుగు రూపాయలకి ఇస్తారు. ఓకే, మనకి ఎన్ని కొట్టి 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 మనకి నాలుగు రూపాయలు ఇస్తారు.
నాలుగు రూపాయలు ఇస్తాను.
ఇట్లా సార్ ఇప్పుడు ఇట్లా కాడలు కావాలా మొత్తం?
డైరెక్ట్ కావాలంటే మూడు రూపాయలకి ఇచ్చేస్తాం
మూడు రూపాయలకి ఇచ్చేసి. ఓకే, మనకి రెండు వైపులా కూడా ఉన్నాయి. కుట్టి కొట్టించిన ఫోర్ రూపీస్. ఇట్లా కాడలు కాడలు కావాలన్నా కూడా మనకి మూడు రూపాయల చొప్పున అయితే ఇస్తామని చెప్తున్నారు.
డైరెక్ట్గా.
మొత్తం ఒకసారి కాడలు చూపిద్దాం, అట్లాగే పచ్చి కుట్టి కొట్టేది కూడా ఇక్కడైతే చూపిద్దాం. మొత్తం కూడా పదిహేను ఎకరాలుగా సార్, మొత్తం పదిహేను ఎకరాల గ్రాస్ అవుతుందండి ఇక్కడ.
అవును, పదిహేను.
రైతులు ఎవరికైనా పచ్చి కుట్టి అయితే చాలా అవసరం. మన డైరీ ఫామ్లో అయితే కంపల్సరీ కూడా ఒక పూట పచ్చి పచ్చిమేత అయితే వేస్తుంటారు కాబట్టి మొత్తం పదిహేను ఎకరాల గ్రాస్ ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. లొకేషన్ కూడా సార్ వేస్తారు, వాట్సాప్లో మీరు సెండ్ చేసినట్టయితే లొకేషన్ కూడా పంపిస్తారు. ఇప్పుడు ఇది అందాజా ఎన్ని ఫీట్స్ వరకు వస్తుంది సార్? ఇప్పుడు ఫోర్ జీ బుల్లెట్ పదిహేను ఫీట్లు.
ఇది పదిహేను ఫీట్లు వస్తుందండి, పదిహేను ఫీట్లు వస్తుంది మీకు కరెక్ట్గా టూ మంత్స్ లోపల ఫిఫ్టీన్ ఫీట్ వస్తుందండి.
ఓకే, పదిహేను ఫీట్, ఫిఫ్టీన్ ఫీట్లు. ఓకే, ఇప్పుడు ఇదైతే మనకి ఎన్ని ఎన్ని రోజులు సార్ ఇది?
ఇది ఫార్టీ ఫైవ్ డేస్ అండి.
ఫార్టీ ఫైవ్ డేస్కి. ఓకే, ఫార్టీ ఫైవ్ డేస్కి చాలా హైట్.
ఇంచుమించుగా ఇదే ట్వెల్వ్ ఫీట్ దాకా వచ్చేస్తుంటుందండి.
అవును అవును.
Forty five forty five days అండి ఇది.
ఓకే సార్, ఇప్పుడు ఒక కనుపు నాటుకుంటే మనకి ఈ చుట్టుపక్కల ఎన్ని ఎన్ని పిలకలు వచ్చేసి అవకాశాలు ఉన్నాయి సార్?
ఇది ఫస్ట్ వచ్చేసి ముప్పై ముప్పై ఐదు వస్తాయండి.
ముప్పై ముప్పై ఐదు వస్తాయి.
ఫస్ట్ ఫస్ట్ కటింగ్ వచ్చేసి త్రీ మంత్స్కి వస్తుంది.
ఓకే, ఇది ఫస్ట్ కటింగ్.
ఇది ఫస్ట్ కటింగ్.
ఓకే,
ఇది సెకండ్ కటింగ్ వచ్చేసేసి అరవై నుంచి డెబ్బై వంద వంద ఇరవై దాకా వస్తాయి.
డెబ్బై. ఓకే, ఇప్పుడు దీంట్లో మళ్ళీ వస్తున్నాయి సార్ ఇప్పుడు?
వస్తాయండి, మళ్ళీ వస్తాయి.
ఓకే, మళ్ళీ వస్తున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు అయ్యి అయిగోండి, అది ఇప్పుడు కట్ చేశారు.
అచ్చా అచ్చా
ఒక వీక్ డేస్ వీక్ డేస్ కూడా కాల ఇవన్నీ వచ్చేస్తాయి మళ్ళీ
అచ్చా అచ్చా ఇప్పుడు కట్ చేసి, ఓకే, ఇది కట్ చేసి, ఓకే, ఇది కట్ చేశారు, మళ్ళీ వస్తూనే ఉన్నాయి ఒక పక్క.
ఎంబడే వస్తున్నాయి అనమాట.
ఓకే సార్, ఇప్పుడు ఈ కనుపు కనుపు మధ్య ఎంత గ్యాప్ ఎంత గ్యాప్ పెట్టుకోవాలి?
మేము మూడు ఫీట్లు పెట్టామండి.
Three feets. Okay, కరెక్ట్, టూ ఫీట్ అయితే
యాక్చువల్గా టూ ఫీట్ కరెక్ట్ అవుతుంది. మేమేంటంటే లాంగ్ రన్ బిజినెస్ గురించి మేము కొంచెం ఎక్కువ పెట్టుకున్నాము.
త్రీ ఫీట్ పెట్టి. ఓకే
ఎందుకంటే మేము కంటిన్యూగా ఇదే బిజినెస్లో ఉంటాం కాబట్టి మేము కటింగ్లు ఎక్కువ పడతాయి మాకు, అందుకని మేము త్రీ ఫీట్ పెట్టుకున్నాం అనమాట.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు రోజుకి వచ్చేసి ఎన్ని టన్నులు సప్లై చేస్తున్నారు సార్ మీరు సిటీకి?
మేము టెన్ టన్స్ దాకా సప్లై చేయడానికి రెడీగా ఉన్నామండి.
ఓకే, పది టన్నుల వరకు కూడా సప్లై చేస్తున్నారు.
పది టన్నుల వరకు మేము సప్లై చేస్తామండి.
ఓకే,
మళ్ళీ పది టన్నులు రౌండ్ the clock వచ్చేటప్పటికి మళ్ళీ వచ్చేస్తుంది మా క్రాస్.
వచ్చేస్తున్నాయి. ఓకే, మళ్ళీ మీరు అప్పటికే స్టెమ్స్ ఆల్రెడీ నాటుతూనే ఉన్నారు, వస్తూనే ఉంటాయి ఉంటాయి.
వస్తూనే ఉన్నాయండి.
ఓకే, ఒక ఇదే వచ్చేస్తుంటుంది.
ఇదే ఇదే వచ్చేస్తుంది, వచ్చేస్తూ ఉంటాయండి.
ఓకే, లేదు.
కొత్తగా స్టెమ్స్ నాటాల్సిన అవసరం లేదు. ఎక్కడన్నా మధ్యలో పోతే అవి కొత్త స్టెమ్స్ నాటుతాము.
ఓకే, ఇప్పుడు రైతులు ఒక ఎకరం ఒక ఎకరం నాటుదాం ఉన్న వాళ్ళకి ఎన్ని స్టెమ్స్ నాటాలి సార్?
ఎనిమిది వేలు వస్తుంది, ఎనిమిది వేలు స్టెమ్స్ పడతాయి.
ఎనిమిది వేలు వస్తుంది. ఓకే,
కొంచెం డిస్టెన్స్ త్రీ ఫీట్ పెట్టుకుంటే ఆరు వేలు పడతాయి, రెండు ఫీట్లు పెట్టుకుంటే ఎనిమిది వేలు పడతాయండి.
ఎనిమిది వేలు పడతాయి. ఓకే, ఇప్పుడు పది పశువులకు ఒక ఎకరం సరిపోద్ది సార్? ఒక పది సరిపోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ సరిపోద్ది.
ఓకే, ఒక పది పశువు.
ఒక పక్క నుంచి కోసుకుంటూ వెళ్తే కరెక్ట్గా మీరు ముప్పై రోజుకి మళ్ళీ ఇటు వచ్చేస్తాండి కటింగ్కి.
ఓకే సార్, దిగుబడి ఎట్లుంటుంది సార్ ఇప్పుడు ఒక ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది అందాజా?
దిగుబడి చెప్పడానికి వాళ్ళు చాలా ఎక్కువ చెప్పారు, కానీ నేనైతే ఒక రెండు వందల మూడు వందల టన్నులు ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి ఒక ఎకరానికి.
మూడు వందల టన్నులు ఒక ఎకరానికి.
ఎనిమిది కటింగ్లు వస్తాయి పర్ ఇయర్, ఎనిమిది కటింగ్లు వస్తాయి.
ఓకే ఓకే, సంవత్సరానికి ఎనిమిది కటింగ్లు. ఓకే,
ఎనిమిది కటింగ్లు ప్రాపర్గా చేసుకుంటే ఓ మూడు వందల టన్నులకైతే తగ్గదు.
తగ్గదు.
వాళ్ళు ఇచ్చింది అయితే ఆరు వందల టన్నులు అండి,
ఆరు వందల టన్నులు చెప్పారు కానీ మా మూడు వందల టన్నులు అయితే
మూడు వందల టన్నులు వస్తుంది. మనం ఫెర్టిలైజర్ గిటిలైజర్ వేయమండి, ఓన్లీ వాటర్ పెడతాం అంతే, వాటరే, వేరే ఏం చేయం.
వేయము. ఓకే, ఓన్లీ వాటరే, ఏం చేయరు. ఓకే సార్, ఇప్పుడు రైతు ఇప్పుడు ఒక ఎకరం పెట్టేసుకుంటే మనకి ఓ మూడు వందల టన్నులు అయితే పక్కా వస్తుంది.
అది పక్కా వస్తుంది, పక్కా వస్తుంది.
పది పశువులకు సరిపోతుంది.
పది పర్సెంట్ ప-
ఓకే సార్ ఇప్పుడు మనకి కనుపుకి ఒక వన్ రూపీ వన్ రూపీ ఇస్తున్నారు కదా.
అవునండి, వన్ రూపీ ఇస్తున్నామండి, సరిపోద్ది.
ఓకే, మన టూ ఫీట్ పెట్టుకుంటే సరిపోద్దా రైతు? త్రీ టూ ఫీట్ పెట్టు.
టూ టూ ఫీట్ పెట్టుకోవాలండి రైతుగా వారీగా టూ ఫీట్ పెట్టుకోవాలండి.
ఓకే,
మేము బిజినెస్ కాబట్టి మాది, మేము త్రీ ఫీట్ పెట్టుకొని ఎక్కువ కటింగ్స్ చేస్తాం కదా, అందుకని స్ప్రెడ్ అవుతుందండి, ఓవర్ స్ప్రెడ్ అవుతుంది.
అచ్చా, ఓకే ఓకే
ఇది ఒక ఫస్ట్ కటింగ్కి థర్టీ వచ్చింది అనుకోండి, సెకండ్ కటింగ్కి సెవెంటీ వస్తుంది, ఆ తర్వాత హండ్రెడ్ వస్తుంది, స్ప్రెడ్ అయిపోతుంది, పెరుగుతూనే ఉంటుంది ఇది.
ఓకే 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 ఇట్లా ఇంకా పెరుగుతూనే ఉంటాయి, స్ప్రెడ్ అయిపోతూనే ఉంటాయి. ఓకే ఓకే
ఇది ఇంచుమించుగా ఎయిటీన్ ఇయర్స్ వస్తుందండి మీకు ఒకసారి నాటుకుంటే.
ఓకే ఒక్క ఒక్క కనుపు నాటుకుంటే పద్దెనిమిది సంవత్సరాలు మనకి డోకా లేదు, ఇక
పద్దెనిమిది సంవత్సరాలు జాగ్రత్త మెయింటైన్ చేసుకుంటే పది సంవత్సరాలు ఎక్కడికి పోదండి.
ఎక్కడికి పోదు. ఓకే, పది సంవత్సరాలకి మళ్ళీ నాటుకోవాల్సిన పనిలే.
టెన్ ఇయర్స్ అవసరం లేదు.
సార్ ఇప్పుడు నాటే ముందు మనం భూమిని చదును చేసుకోవడం ఇలాంటివి చేసుకోవాలా?
భూమిని చదును చేసుకొని డ్రిప్ ఉంటే బెస్ట్ అండి.
ఓకే
డ్రిప్ ఉంటే బెస్ట్, ఫ్లడ్ అయితే కొంచెం కష్టం, డ్రిప్ వేసుకోవడం బెస్ట్.
ఓకే,
ఆ తర్వాత దీంట్లో ఏంటంటే మన పశువుల పేడ ఒక ఎకరానికి ఒక పది ట్రాక్టర్లు వేసేయాలండి.
పశువుల పేడ.
ఆ పశువుల పేడ వేసేసి దున్నేసి ఇతరం పెట్టుకోవడం అండి. ఇది దీనికి ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి.
ఓకే
మీరు ఒక్క వాటర్ చూసుకుంటే no fertilisers, no pesticides అది.
okay,
సో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ప్రొడక్షన్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు మేము ఏమీ వేయలేదు. ఇప్పుడు అది ఫిఫ్టీన్ ఫీట్ వచ్చింది చూసారా, వాటర్ వాటరే.
ఫిఫ్టీన్ ఫీట్ అవును, ఓన్లీ వాటరే. ఓకే,
మీరు అది ఎవ్రీ టెన్ డేస్కి ఒక తడి పెడతామండి, టెన్ డేస్కి ఒక తడి పెడతాం.
ఎవ్రీ టెన్ డేస్కి. ఓకే, ఓన్లీ సార్ ఇప్పుడు మనం నాటుకున్న తర్వాత ఫస్ట్ డే నుంచి ఎన్ని రోజుల వరకు నీళ్ళు పెట్టుకోవాలి, ఎప్పుడు ఆపాలి ఒకసారి చెప్పరా రైతులకి?
ఇది వచ్చేసి మన ఆరుతడండి. ఇప్పుడు ఆరిపోయింది అనుకో నీళ్ళు పెట్టుకోవాలండి.
ఓకే
ఇప్పుడు ఇది ఆరిపోయింది, ఇప్పుడు ఎమ్మడే నీళ్ళు పెట్టాలి దీనికి, ఆ నీళ్ళు పెట్టాలి.
ఓకే, ఆరిపోయింది కాబట్టి నీళ్ళు పెట్టేసుకోవాలి
ఒక అది వచ్చేసి వీక్ డేస్కి ఒకసారి పెట్టుకుంటే బెస్ట్ అండి, ఒకసారి పెట్టుకుంటే బెస్ట్.
వీక్ డేస్కి ఒకసారి. ఓకే సార్, ఇప్పుడు కనుపు నాటిన తర్వాత ఎన్ని రోజుల వరకు పెట్టుకోవాలి సార్? నా కనుపులు పెట్టేసి వాటర్ పెట్టేసి పెట్టు, ఫస్ట్ వాటర్ పెట్టాలి, భూమి చదును చేసుకొని వాటర్ పెట్టుకొని కను కనుపు నాటాలి.
కడుపు పెట్టిన తర్వాత ఇమీడియట్లీ పెట్టుకోవడం అండి. వాటర్ వాటర్ పెట్టే పెట్టుకోవాలి అది పెట్టి ఫస్ట్ వాటర్ పెట్టుకొని దాంట్లో పెట్టుకోవాలండి. అది వచ్చేసి మనం సిక్స్టీ డిగ్రీస్ ఇంక్లైన్గా పెట్టుకోవాలి.
ఓకే, ఇట్లా మనకి స్లైడ్ క్రాస్గా పెట్టుకోవాలి.
స్లైడ్ స్లైడ్ క్రాస్గా పెట్టుకోవాలి.
ఓకే,
క్రాస్గా పెట్టుకుంటే జర్మినేషన్ బాగుంటుందండి.
చూసుకోవచ్చు, మీకు స్టెమ్స్ ఉన్నాయి, ఇక్కడైతే గ్రాస్ ఉంది, పచ్చికుట్టి కూడా మీకు సేల్కి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు రైతులు డైరీ ఫామ్కి అయితే పక్కా అవసరం కాబట్టి మీకు ఇక్కడ గజ్వేల్ దగ్గర ఉందండి. వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సార్ ఇప్పుడు అది పచ్చి కుట్టి కొడుతున్నారు కదా, అది చాలా సైజు ఒక half inch half inch half inch గంటకి మనకి ఎన్ని టన్నుల వరకు కొడుతుంది?
అవునండి, half inch అండి, half inch size, రెండు టన్నులు కొడుతుంది.
రెండు టన్నులు. ఓకే, ఫోర్ బ్లేడ్ సార్ అది?
ఫోర్ బ్లేడ్
ఫోర్ బ్లేడ్ గంటకైతే టూ టన్స్ వరకు.
టూ టన్స్ దాకా కొట్టేయచ్చు. అంటే అదే అందిస్తే కంటిన్యూగా ఒక టూ టన్స్ వస్తుందండి.
ఓకే, కేజీ ఓకే కేజీ మనకి ఫోర్ రూపీస్ లెక్క సప్లై.
ఫోర్ రూపీస్ కాడికి మనం అమ్ముతామండి.
సార్ ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది సార్? సపరేట్ వాళ్ళదే.
ట్రాన్స్పోర్ట్ వాళ్ళదేనండి.
ఓకే, మనం ఎక్కడ ఇక్కడ ఓకే వాళ్ళే చూసుకోవాలి జస్ట్.
మనం ఇక్కడ ఇక్కడే ఇవ్వటం డిస్పాచ్, ట్రాన్స్పోర్ట్ వాళ్ళదే ఉంటుంది. మనం లోడ్ చేసి ఇస్తాం, లోడ్ చేస్తాం అంతే.
ఓకే, మనం లోడ్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకుపోతే సరిపోతుంది, వాళ్ళు వెహికల్ వేసుకుని వచ్చినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు.
అవునండి. ఇవి రెండు కణుపులు అంటారండి.
ఓకే,
ఈ రెండు కణుపులు అంటే ఇది ఇది జనరల్గా మీకు బయట దొరికేది ఒక కణుపే దొరుకుతుంది, ఎవరైనా ఒకటే ఇస్తారు, నేను రెండు ఇస్తాను.
ఇది ఓకే, అవును. ఓకే, ఇక్కడ ఇక్కడ నుంచి మొలకలు వస్తే మనకి రెండు లోపలికి వెళ్ళింది.
ఇక్కడి నుంచి వస్తుంది. ఇది ఒకటికి లోపలికి వెళ్ళింది అనుకోండి, ఇది పైనుంచి వచ్చేస్తాయి, ఈ కింద కూడా లోపల నుంచి కూడా స్ప్రెడ్ అవుతాయి.
అవును, ఓకే, స్ప్రెడ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఎట్లా ఎట్లా నాటుకోవాలి సార్ ఇది మనకి?
సో వాళ్ళకి ఇది సిక్స్టీ డిగ్రీస్ ఇంక్లైన్గా నాటుకోవాలండి.
ఓకే, ఇట్లా అట్లనే నాటు, క్రాస్ ఉండాలి.
ఇలా ఇలా నాటుకోవాలి, క్రాస్గా ఉండాలి, క్రాస్గా ఉండాలి.
ఓకే ఓకే, మనకి
ఒకటి లోపలికి వెళ్ళిపోయేటట్టు పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ ఉంటుందండి మీకు.
ఓకే ఓకే, మీరు ఇచ్చేదైతే ఇట్లా ఇస్తారు మనకి స్టెమ్స్.
అది మేము ఇలాగ ఇస్తాం అనమాట అండి.
ఓకే ఇక్కడ చూసుకోవచ్చు, స్టెమ్స్ అయితే వన్ రూపీ లెక్కిస్తున్నారు, కాకపోతే చాలా పొడవు ఇస్తున్నారండి, చూసుకోండి. సార్ ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా మనకి ట్రాన్స్పోర్టేషన్ ఉంది.
ఎక్కడ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామండి, Any any area.
Okay sir, ఎట్లా ప్యాకింగ్ ప్యాకింగ్ ఎట్లా ఉంటుంది సార్ మళ్ళీ దూరం?
నేను మా సంచులో యూరియా సంచులు ఉంటాయి కదా, యూరియా సంచులో ప్యాక్ చేసేసి ఒక్కొక్క సంచికి థౌజండ్ కాడికి వేసేసి మనం ప్యాక్ చేసి పంపిస్తాము.
యూరియా. ఓకే ఓకే,
మీకు టూ డేస్ త్రీ డేస్ కూడా ఏం కావండి, ఏం కావు.
ఏం కావు. ఓకే
మేము వాటర్ చల్లేసి పంపించేస్తాం.
ఓకే ఓకే,
సో ఒక వన్ వీక్ దాకా కూడా ఏం కావు, two three days best.
ఏం కావు. Okay
Andhra, తెల తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక ఏ ఏ ఏరియాకైనా పంపిస్తామండి.
ఓకే, పంపించేస్తారు. ఓకే
ట్రాన్స్పోర్ట్లో బుక్ చేస్తాం, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వాళ్ళవే ఉంటాయి, మేము ఓన్లీ ఇక్కడ నుంచి పంపిస్తాం.
ఓకే సార్, ఆల్రెడీ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి తీసుకుపోతున్నారా సార్?
తీసుకెళ్తున్నారు రోజు, ఎంత కొంత సేల్ ఉంటూనే ఉంటుంది.
తీసుకెళ్తున్నారు. ఓకే, సేల్ ఉంటుంది. ఓకే,
ఈ మొక్క తీసుకెళ్తారు, పుట్టి కూడా తీసుకెళ్తారండి.
కుట్టి కూడా తీసుకెళ్తున్నారు. ఓకే, అవును సార్, అవును సార్.
ఇప్పుడు సమ్మర్ కదా, అందరికి రిక్వైర్మెంట్ అండి, ఎవరికి పచ్చిగడ్డి ఉండదు. సో రైతులందరూ కూడా మా దగ్గరికి వస్తున్నారు.
ఓకే
సో మా దగ్గర అయినా సరే ఎక్కువ ఉంది. ఒక ఇంచుమించుగా మీకు ఒక ఇప్పుడు రెడీగా అంటే ఒక మూడు వందల టన్నులు మేము ఇవ్వగలుగుతాం.
ఓకే ఓకే, చూసుకోండి, ఫోర్ జీ బుల్లెట్ స్టెమ్స్ కూడా సేల్కి ఉన్నాయి ఇక్కడ. మీకు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. ఇక్కడ దగ్గర ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్లో ఉందండి hyderabad కి. మీకు కావాలంటే డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్ కూడా మీరు చూసి చేస్తానని చెప్తున్నారు ఇక్కడ. సార్ ఒకవేళ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి కావాలంటే మనకి వేస్తారా డబ్బు పేమెంట్ చేస్తా అంటే
నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను. పేమెంట్ నాకు ఆన్లైన్లో పంపించేస్తే వాళ్ళకి ఇక్కడ అడ్రస్ ఇస్తే అడ్రస్కి మేము పంపించేస్తాం.
అడ్రస్కి మీరు పంపించేస్తారు
ఆర్టీసీలో కానీ లేకపోతే కొరియర్లో కానీ దేనిలో పంపించేస్తాం.
పంపించేస్తారు. ఓకే, అలాంటి ఇబ్బంది కూడా
విఆర్ఎల్ వాటిలో పంపిస్తాం, ఇబ్బంది లేదు.
పంపి ఓకే, ఇబ్బంది ఏం లేదు.
ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది లేదు, అది మేమే చూస్తాం.
Okay sir.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.